హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ Sandhyarani. అందరు బాగున్నారా ఫ్రెండ్స్? బాగున్నారని అనుకుంటున్నాను. నేను చాలా బాగున్నాను. ఊరు వెళ్ళా కదా ఫ్రెండ్స్ సంక్రాంతికి. అప్పుడు నేను రిటర్న్ వచ్చేటప్పుడు ఇక్కడ కాఫీ కోసమని దిగామన్నమాట. నేను, అన్నయ్య, అమ్మ, మా పిల్లలు అందరం దిగామన్నమాట. టీ తాగుదామని దిగాము. ఇక్కడ టీ చాలా బాగుంది ఫ్రెండ్స్. అన్ని రకాలు ఉన్నాయి, కాఫీ కానీ టీ కానీ. చూడండి, అన్నయ్య కాఫీ తాగుతున్నారు. చాలా బాగుంది అసలు. నైట్ పూట కదా, డెకరేషన్ కూడా బాగా చేశారు. చాలా బాగుంది, లైటింగ్స్ కూడా బాగున్నాయి. ట్రైన్ బుక్ కాలేదన్నమాట, అందుకని నేను ఇంక అన్నయ్య కార్లో తీసుకొచ్చేసాడనమాట మమ్మల్ని. నాకు అసలు జర్నీ పడదు ఫ్రెండ్స్, ఎక్కువ ట్రైన్కే వస్తాను నేను అమ్మ వాళ్ళ ఊరు వెళ్తే. పాప గోబీ తీసుకుంది, తింటుందన్నమాట. గోబీ సిక్స్టీ ఫైవ్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, నాకు చాలా ఇష్టము. అది ఇక్కడ వాళ్ళు చేయరట, గోబీ ఎగ్తో చేశారు, తింటున్నారు, చాలా బాగుంది. అన్నయ్య కూడా తింటున్నాడు అనమాట వాళ్ళతో పాటు. బాగానే ఉందిలేండి, బట్ గోబీ సిక్స్టీ ఫైవ్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చిన్నప్పటి నుంచి అదంటే నాకు చాలా ఇష్టము. మా డాడీ ఎక్కువ తెచ్చేవాడు నాకు, చాలా బాగుంటుంది. వాళ్ళ మామయ్య కూడా తింటున్నాడు అనమాట, ఎవరని తినలేదని. చాలా బాగుంది ఫ్రెండ్స్ కాఫీ ఇక్కడ చాలా బాగుంది. ఇంకా ఎక్కువ తీయడానికి అక్కడ వీలు అవ్వలేదు, లేకపోతే వీడియో ఇంకా బాగా తీసేదాన్ని. చూడండి, వాళ్ళ తమ్ముడికి తినిపిస్తుంది మా పాప అన్నమాట. ఇక్కడ బా వెళ్ళేటప్పుడు రూట్లో అన్నమాట ఇది. నర్సరావుపేట, నంద్యాల నుంచి నర్సరావుపేట వెళ్తున్నాము. తర్వాత మళ్ళీ అమ్మ రిటర్న్ వెళ్ళింది ఫ్రెండ్స్. ఒక నెల తర్వాత అమ్మని స్టేషన్లో వదిలిపెట్టి ట్రైన్ ఎక్కిచ్చేసాము. అమ్మ మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోయింది. నర్సరావుపేట రైల్వే స్టేషన్ ఫ్రెండ్స్ ఇది. చాలా బాగుంటుంది. అంతకుముందు ఇటువైపు లేదనమాట, మళ్ళీ కొత్తగా కట్టారు. Thanks for watching friends.